హాస్పిటల్కి వెళ్తారు. జ్వరం వచ్చినా, ఏదన్నా తలపోటు వచ్చినా, దగ్గు రంప ఇవి ఉంటాయి కదా, వాటికైతే చిన్న చిన్న hospital తీసుకెళ్తారు. ఇంకా బకెట్ తనేసిలా ఉంటే కనుక ఈ hospital తీసుకొస్తారు. ఫ్రెండ్ ఈడేంట్రా దొంగలు పెట్టుకునే వాళ్ళ చూస్తున్నాడు అనుకుంటున్నారండి. ఏం చేస్తామండి బాబా, ఇక్కడ వ్లాగ్ చేయాలంటే ఇలాంటి తిప్పలు పడాలి, మామూలుగా ఉండదు, చాలా కష్టంగా ఉందండి బాబా. పెద్ద hospital కాడికి వచ్చాను, jahara hospital కాడికి. ఈ వీడియో తీయాలంటే మాత్రం చాలా బాగుంటుంది, కానీ చూపిస్తే ఇక్కడ వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది. అందరూ ఉన్నారు ఇక్కడ జనాలు, ఎవరు కొట్టేస్తారని భయమండి బాబా. ఫోను మనం ఇష్టం వచ్చినట్టు ఇక్కడ పట్టుకుని వీడియోలు తీయకూడదు ఇక్కడ. చూద్దాం ఈ వీడియో అయినప్పటికీ మన పొజిషన్ ఎలాగుంటుందో, ఎక్కడ ఉంటామో. ఫ్రెండ్ నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను తెలుసా? jahara పెద్ద hospital, చాలా ఫేమస్ hospital దగ్గర అయితే ఉన్నాను. చాలా ఫేమస్ అండి, చాలా మట్టుకి అందరికీ కూడా తెలుసు ఈ hospital వచ్చేసి. దాన్ని ఒక లుక్ వేసేద్దాం. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనేసి అంటే మా మేడం గారికి వాళ్ళ మనవరాలు పుట్టిందనమాట. ఆ మనవరాలని, ఆ బేబీని చెకప్కి అయితే తీసుకొచ్చారు. దానికోసం అయితే వచ్చాను. చూడండి hospital ఎలాగ ఉంటుందో. ఫ్రెండ్ చూడండి hospital, jahara పెద్ద hospital. నైట్ టైం లైటింగ్లో బాబోయ్ మామూలుగా లేదుగా. ఇంచుమించు పదిహేను అంతస్తులు ఉంటుందండి hospital వచ్చేసి. ఇది నా కారు, మందే పార్కింగ్లో అయితే ఉన్నాను. చూడండి ఏరియా మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మొత్తం లైటింగ్ సెక్షన్ అంతా కూడా చూడండి. పార్క్, గార్డెన్ ఎంత బాగుందో hospital, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎడారి ప్రాంతంలో ఎంత పచ్చ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు అనేసి అంటే మాటలు కాదు. చూడండి ఏరియా అంతా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. jahara hospital చాలా పెద్ద hospital అండి ఇది. హెలికాప్టర్ అంబులెన్స్ కూడా ఉంది, పైన హెలికాప్టర్ కూడా ఆగిద్ది. చాలా పెద్దగా ఉంటుంది hospital వచ్చేసి. ఫ్రెండ్ ఎలా ఉందండి బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగుందో కదా, లైటింగ్ అంతా కూడా. ఇక్కడ పగల కంటే నైటే బాగుంటుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మొత్తం కూడా చాలా లైటింగ్, కరెంట్ అంతా కూడా మామూలుగా వాడరు, చాలా చాలా బాగుంటుంది లైటింగ్ అంతా కూడా. ఇదంతా కూడా ఈది లైట్లు, వీళ్ళు ఏమి కావాలని పెట్టించుకోలేదు. గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి మొత్తం అన్ని లైటింగ్ అంతా కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ప్రతి ఏరియాలోనూ కూడా షాపింగ్ మాల్ దగ్గర కానివ్వండి, మొత్తం hospital దగ్గర కానివ్వండి, మొత్తం రోడ్ల మీద కానివ్వండి, ఎక్కడైనా కూడా ప్రతి ఈదుల్లోనూ కూడా ఈ లైటింగ్ అంతా కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసినాయి. చాలా చాలా బాగుంది లొకేషన్ చూడండి. ఇది నైట్ అనేసి అంటే ఎవరు నమ్మరేమో, ఇంత క్లారిటీగా కనపడుతుంది.
సూపర్ అయితే ఉంది మొత్తానికి. ఆ బేబీ చెకప్ ఎప్పుడు అవుతుందో, నేను ఎప్పుడు వెళ్ళాలో. ఇంకొకటి ఫ్రెండ్, మనం ఒకవేళ పేషెంట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర ఫ్రూట్స్ అని, బ్రెడ్ అని అవన్నీ తీసుకెళ్తాం. ఇక్కడ అలా కాదు, ఛాయలు గవ్వలు తీసుకెళ్తారు. ఒకవేళ పేషెంట్ దగ్గరికి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తాగితే కనమాట ఛాయలు గవ్వలు కంపల్సరీగా ఆ రెండు మెయింటైన్ చేస్తారండి. పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్లకి వెళ్ళినా, ఇలాగ hospital కాడికి వెళ్ళినా కూడా ఛాయలు గవ్వలు అయితే పట్టుకెళ్తారు. మా మేడం గారు అయితే ఛాయలు గవ్వలు పట్టుకెళ్ళారు. hospital కాడికి వచ్చాం చూడండి. అవన్నీ పట్టుకుని వాళ్ళ పేషెంట్ని చూస్తారు, పేషెంట్లు ఏమో డాక్టర్లు చూస్తారు. పేషెంట్ చూస్తాకు వచ్చిన వాళ్ళకి అలా ఛాయలు గవ్వలు కాస్త తాగుతూ చక్కగా పేషెంట్ని వచ్చిన వాళ్ళందరూ కూడా చూసి పలకరించి వెళ్తారండి. బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ నుంచుని శుభ్రంగా డ్యాన్స్ చేయాలని ఉంది కానీ కెమెరామెన్ లేడు. మళ్ళీ ఒకవేళ డ్యాన్స్ చేసినా నన్ను పట్టుకుని తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ ఏం చేయకూడదు. అందుకనేసి నేను సైలెంట్గా ఒక దిక్కున కూర్చుని మాట్లాడుతున్నాను. ఇలా ఫోన్ పట్టుకుని మాట్లాడినా కూడా చాలా డేంజర్ అండి. ఇక్కడ ఎవరు చూసినా కూడా ఫోను మొత్తం లాక్కెళ్ళిపోతారు, చాలా డేంజరు. ఏదన్నా వ్లాగ్ చేయాలంటే కూడా చాలా కష్టం ఈ కువైట్లోనూ. ఎలా పడితే అలాగా కెమెరా పెట్టేసుకుని త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో తిప్పేసి మాట్లాడలేం మాట్లాడలేం. చాలా బాగుంది లొకేషను, చూపించవచ్చు మొత్తం లేచి నేను అటు ఇటు తిరిగి చూపించవచ్చు. కానీ అసలు కష్టం, ఎవరన్నా పట్టుకుంటారేమో అని భయం. కొడతారు, ముందు కొడతారు, ఫోన్ తీసేసుకుంటారు, పోలీసులకు అప్పచెప్తారు. అది మెయిన్ ప్రాబ్లం. మొత్తానికైతే hospital అయితే పెద్ద hospital అండి, jahara hospital. చాలాసార్లు నా వీడియోలో అయితే చూపించాను. నైట్ అయితే నేను అక్కడికి ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడము. ఫ్రెండ్ ఇదంతా కూడా hospital పార్కింగ్ ఏరియా. చుట్టూరు ఈ hospital చుట్టూరు ఉంటుంది. నేను వెళ్ళాలి కానీ తిరగాలి కానీ మొత్తం hospital చుట్టూరు ఉంటుంది. ఇంచుమించు ఇది ఒక రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరా ఎకరాల్లో ఉంది hospital. అంత ప్లేస్ అనమాట ఈ hospital వచ్చేసి. చాలా పెద్ద hospital. మొత్తం పార్కింగ్ ఏరియా అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా చూడండి. నైట్ ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిదిన్నరలో చాలా చాలా బాగుంటుంది. లైటింగ్ చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా గార్డెన్ వర్క్ అంతా కూడా, ఇవన్నీ కూడా ఒరిజినల్. అబ్బా చాలా స్మెల్ వచ్చిందండి, స్మెల్ ఇరుగు ఇరగదీసేస్తుంది. ఫ్లవర్లు ఉన్నాయి చూసారా, అక్కడ వైట్ ఫ్లవర్లు ఉన్నాయి కదా, అవి చాలా చాలా స్మెల్ వస్తుంది. చాలా బాగుంది స్మెల్ కూడాను. చూడండి ఎలా ఉన్నాయో. లైటింగ్ చూడండి ఎలాగ ఏర్పాటు చేశారో చెట్లకి చెట్లకి మధ్యలో. చాలా బాగుంది గార్డెన్ అయితే. అన్నీ ఖర్జూరం చెట్లు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. మొత్తం hospital చుట్టూరు ఉంటుందండి పార్కింగ్. చాలా పార్కింగ్ ఉంటుంది. అసలు ఆ పక్కన ఇంకో బిల్డింగ్ కనపడుతుంది చూసారా, ఆ బిల్డింగ్ ఇంకా పార్కింగ్ బిల్డింగ్, అది కార్లు పార్కింగ్ బిల్డింగ్ అంతా కూడాను.
ఫ్రెండ్ నేను ఒకసారి లాస్ట్ టైం వచ్చాను మార్నింగ్ టైము. ఆ టైంలో అయితే దీంట్లో చాలా వాటర్ ఉండి పైకి కిందకి పైకి కిందకి వాటరు మనకి ఫ్లో ఉంటుంది కదా, అదనమాట ఇదంతా సెక్షను. ఇప్పుడైతే నీళ్ళు లేవు, ఎండిపోయినట్టున్నాయి. ఎండాకాలం కదా, నీళ్ళు తక్కువ ఉంటాయి ఇక్కడ, అందుకనేసే ఇక వాటర్ అయితే లేవు దీంట్లోనూ. మొత్తం కూడా చూడండి ఎలక్ట్రికల్ సిస్టమ్ అంతాను చాలా డేంజరు. అంతా కూడా కరెంట్ ఉంది చూసారా దాంట్లోనూ. ఆ కరెంట్లోనే మనకి నీళ్ళు ఎగ్జిబిషన్ పెడతారు దీంట్లోనూ. పొరపాటున షార్ట్ సర్క్యూట్ అయిందంటే ఇక అంతే సంగతులు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి దిక్కుల్లోనూ. ప్రజెంట్ వాటర్ లేదు కాబట్టి రన్నింగ్లో లేదు ఆ సిస్టమ్. ప్రతి చెట్టుకి ఇలాగ లైటింగ్ అయితే పెట్టారండి. చూడండి ఫ్రెండ్ ఎంతలా ఉందో, బాగుంది కదా గార్డెన్ అంతా కూడా చాలా బాగుంది. నైట్ టైము సూపర్ ఉంది చూడడానికి, లొకేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఫ్రెండ్ ఈ hospital ఎంట్రన్స్ అటుపక్క అనమాట. నేను బ్యాక్ సైడ్ ఉన్నాను, ముందు సైడ్ అనమాట ఎంట్రన్స్. అక్కడైతే పోలీసులు బందోబస్తు మామూలుగా లేదు, నాలుగు కార్లు ఉన్నాయన్నమాట. చాలా డేంజర్ ఉంటుంది ఇక్కడ పొజిషను. hospital దగ్గర, స్కూల్ దగ్గర, కాలేజ్ దగ్గర కంపల్సరీగా పోలీసు వాళ్ళు ఉద్యోగాలు ఉంటాయి, ఇక్కడ డ్యూటీలు ఉంటాయి పోలీసు వాళ్ళకి. కంపల్సరీగా మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్లు ఎటువంటి చిన్న యాక్సిడెంట్ చేసినా అయిపోయామే, కథ కంచికి మనం ఇంటికి అన్నట్టు ఉంటుంది అనమాట. చూసుకుంటూ ఉండాలి మనం. ఇప్పుడు నేను ఈ వ్లాగ్ చేయడానికి కూడా నా వల్ల అవ్వట్లేదు. మొత్తం ఇదిగోండి చూసారా ఎలాగుంది నా పొజిషను. నుంచుని మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో చూపించవచ్చు, కానీ చాలా ప్రమాదం ఇక్కడ. ఫోను ఇష్టం వచ్చినట్టు తిప్పకూడదు. ఏ చాలా బాగుంటుందండి hospital. చూసారా ఎన్ని అంతస్తులు అనుకున్నారో, ఇంచుమించు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను, ఇంచుమించు పదిహేను అంతస్తులు ఉంటుందండి బిల్డింగు. అమ్మో, అటువంటి బిల్డింగు ఇది ఒకటి ఉంది కనపడుతుంది కదండి. అటువంటి మూడు ఉంటాయన్నమాట ఇంకా అలాగా ఆ సైడ్కి వెనక్కి సేమ్ టు సేమ్ ఉంటాయన్నమాట. ఆ పైన హెలికాప్టర్ ఆగుతుంది, అంబులెన్స్ ఏదన్నా ఎమర్జెన్సీగా ఇక్కడ గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా, డబ్బున్న వాళ్ళని తీసుకురావాలంటే హెలికాప్టర్లు తీసుకొచ్చేస్తారు ఇక్కడ. ఆ టైప్ ఉంటుంది. నాకు తెలిసి ఎప్పుడన్నా వస్తానేమో ఇటు తిరిగినప్పుడు హెలికాప్టర్ కనపడద్దేమో వీడియో తీద్దామనేసి అనుకుంటాను. అస్సలు ఎప్పుడు కూడా కనపడదు. నేను మార్నింగ్ టైము మా మేడం గారిని, వాళ్ళ అమ్మాయి గారిని ఆ స్కూల్ డ్యూటీకి తీసుకెళ్తాను, టీచర్ గారిని. అదే ఆ బిల్డింగు ముందు సైడ్ నుంచి వెళ్తాను అనమాట. ఆ టైంలో చూస్తాను హెలికాప్టర్ వస్తుందేమో చూద్దాం అనేసి అనుకుంటాను, కానీ అసలు ఎప్పుడు రాలేదు. మొత్తానికి ఇదండి ఫ్రెండ్ hospital అయితే పెద్ద hospital jahara. చాలా చాలా మంచిగా చూస్తారు. మాకు ఏదైనా కూడా ఎమర్జెన్సీగా ఒకవేళ ప్రమాదవశాత్తు ఏదన్నా సీరియస్ అవుతే కనుక ఇదే hospital కి వస్తాం. లేదంటే చిన్న చిన్నవి ఉంటాయన్నమాట తబీబులు, చిన్న చిన్న hospital కి వెళ్తారు. జ్వరం వచ్చినా ఏదన్నా తలపోటు వచ్చినా దగ్గు రంప ఇవి ఉంటాయి కదా, వాటికైతే చిన్న చిన్న hospital తీసుకెళ్తారు. ఇంకా బకెట్ అనేసిలా ఉంటే కనుక ఈ hospital తీసుకొస్తారు.
ఫ్రెండ్ hospital దగ్గర పార్కింగ్ చూడండి ఎలా ఉందో. కార్లు అలా పెట్టేస్తారు అటు సైడ్ ఇటు సైడ్ రోడ్డు మొత్తం చూసుకుంటూ వెళ్ళాలి, ఏదైనా తగులుతుందేమోనని. చాలా డేంజర్ అండి బాబు కువైట్లో డ్రైవింగ్ అంటే. చిన్న గ్యాప్ ఉంటుంది అంతే, ఆ గ్యాప్ చూసుకుని వెళ్ళాలి. తగిలిందంటే అయిపోయామే, మొత్తం బిల్లులు కట్టించేసుకుంటారు, మామూలు బిల్లులు కాదు, ఫైన్లు పడిపోతాయి. పోలీసులు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోతారండి బాబా ఏదైనా గుద్దినా ఏదైనా చేసినా. అప్రమత్తంగా ఉండాలి. ఇంటికాడ నుంచి వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఇండియాలో డ్రైవింగ్ నేర్చుకుని రండి. కనీసం ఇంచుమించు సెవెంటీ పర్సెంట్ డ్రైవింగ్ వచ్చి ఉండాలి కువైట్లో డ్రైవర్గా రావాలంటే. చూడండి ఎలా ఉంది ఇక్కడ డ్రైవింగ్. హాస్పిటల్లో రోడ్లు ఇవన్నీ, ఎంట్రన్స్ ఎటో ఎగ్జిట్ ఎటో కూడా తెలీదు ఫస్ట్లో వచ్చినప్పుడు. నేనే చాలాసార్లు కన్ఫ్యూజ్ అయిపోయాను వచ్చినా కూడా. అదిగోండి ఎంట్రన్స్ అది మొత్తం కూడా పోలీసులు వాయమ్మో చాలా మట్టుకుంటుంది ఇక్కడ వ్యవహారం పోలీసులతో. ఇంకా ఆపేయాలి మన వీడియో. ఇక చూసారా అయిపోయినా నేను. చూసారా hospital ముందు ఎన్ని కార్లు ఉన్నాయో చూద్దాం ఎలా ఉన్నారో ఎటో. ఇగోండి ఉంటారండి బాబా ఇక్కడ. ఇగోండి వెలిగేస్తున్నాయి పోలీస్ కార్లు లైట్లు. అయ్యో చూసారా ఫ్రెండ్, మేడం పాపని hospital నుంచి ఇంటికి తీసుకొచ్చినప్పటికే నేను పేషెంట్ని అయిపోయాను. రెండు పెన్నాడోళ్ళు ట్యాబ్లెట్లు మింగి దుప్పటి మూసుకేసుకుని పడుకుంటాను. రేపటి స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.